మా ఆశా వర్కరు ఏఎన్ఎం మందులు కూడా మందులు కూడా ఇప్పించాం మేడం.
ఏఎన్ఎం సహాయంతో సహాయంతో ఇప్పించాం మేడం ఒక లేడీకి లేడీకి డీటెయిల్స్ అడగమని మని జాయిన్ అయినప్పుడు అడిగాను మేడం.
ఒక లేడీ నేను మామూలుగా నేను మామూలుగా డీటెయిల్స్ అడగ జాయిన్ అయిన జాయిన్ అయిన బుక్ పెట్టి నోట్ పెట్టి నోట్ చేసుకుంటున్నాం.
బుక్ చేసుకుంటున్నాం.
అతను కొంచెం janasena janasena tdp janasena మమ్మల్ని చూడగానే డోర్ వేసేసారు మేడం.
అతను కొంచెం మాట.
రెండు రోజులు వెళ్ళాను, మూడు రోజులు వెళ్ళాను. తర్వాత ఫోర్త్ డేకి వాళ్ళ మిస్సెస్ కొంచెం ఇదయ్యి, ఎందుకండి డీటెయిల్స్ అంటే, కాదండి రాసుకోవాలి, మీకు ఏదన్నా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు మీకు మేము చెప్పాలి, మీకు ఎలిజిబుల్ అయితే పెట్టిస్తామండి, డీటెయిల్స్ ఇవ్వండి అంటే వాళ్ళ మిస్సెస్ ఇచ్చారు మేడం.
హ్మ్.
హస్బెండ్కి తెలియకుండా ఇచ్చారు ఆధార్ అవన్నీ.
హ్మ్.
ఆవిడ అప్పుడు ప్రెగ్నెంట్ మేడం. టూ మంత్స్ తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారు ఆవిడని. కంగారులో ఆధార్ లేదు, హాస్పిటల్లో ఆధార్ ఉంటేనే ఆపరేషన్కి ఇది చేస్తానన్నారు.
యాహ్!
ఫోన్లో చూసుకున్నారు, ఫోన్లో లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు తను స్ట్రెచ్చర్ మీద పడుకుని ఉన్న తను నాకు ఫోన్ చేయమని వాళ్ళ హస్బెండ్కి చెప్పింది మేడం. తను ఫోన్ ఇచ్చి తను ఫోన్ చేస్తే night to ten thirty madam.
హ్మ్.
నేను ఆధార్ వాట్సాప్ పెట్టాను. చాలా హ్యాపీగా ఫీల్ అయింది మేడం తను. అదే ఫ్యామిలీ తిరుమల వెళ్ళారు మేడం టూ మంత్స్ బ్యాక్.
ఆ!
తిరుమలకి వెళ్తే మార్నింగ్ సిక్స్కి అందరు ఆధార్లు ఉన్నాయి, హస్బెండ్ ఆధార్ లేదంట మేడం. ఆ రోజు ఆధార్ నంబర్ ఇస్తేనే ఆధార్ నంబర్ ఇస్తేనే టికెట్ ఇస్తానన్నారంట మేడం టీటీడీలో.
నువ్వే మళ్ళీ పెట్టావు.
అక్కడ వాళ్ళు చెప్పారంట, మీరు ఎక్కడి నుంచి వచ్చారంటే విజయవాడ అంటే ఆధార్ మాది లేదండి పంపించండి అంటే, మీ వాలంటీర్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర ఉంటాయి డీటెయిల్స్, కాల్ చేసి తీసుకోండి, ఆధార్ ఇస్తేనే మీకు టోకెన్ ఇస్తాము, టికెట్ ఇస్తాము దర్శనాన్ని పక్కన నిల్చోబెట్టారంట మేడం. వాళ్ళ మిస్సెస్ అప్పుడు మళ్ళీ ఫోన్ చేసింది మేడం. నేను ఆధార్ నెంబర్ వెంటనే ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేసి ఇచ్చాను మేడం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రసాదాలు కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చింది మేడం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.